Hi guys, welcome back to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? చూసారు కదా, మార్నింగ్ మార్నింగే అందరం లేచి ఫ్రెష్గా రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి ఇంక ఇప్పుడు ఉడిపి నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. నెక్స్ట్ అయితే మురుడేశ్వర్ మూకాంబిక అమ్మవారి టెంపుల్స్కి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు. అందుకని అందరం రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతూ ఉన్నాము. రూమ్స్ అన్ని వెకేట్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ గోకర్ణ అయితే వెళ్తామండి. గోకర్ణలో అయితే సూపర్ క్రేజీగా ఉందండి వ్యూ అయితే, చాలా బాగా నచ్చింది. చూస్తూ ఉండండి. కొన్ని సర్ప్రైజెస్ కూడా ఇచ్చేసాడు మా బావ, లాస్ట్లో అయితే చూపించేస్తాను మీకు కూడా నాతో పాటి. ఇంక ఇలా రిసెప్షన్ ఏరియాలోకి వచ్చేసామండి. మొత్తం లగేజ్ తీసుకొని ఇంకా వ్యాన్ అయితే అక్కడి నుంచి వచ్చేలోపు కొన్ని చిన్నగా ఫొటోస్ వీడియోస్ అయితే ఒక మెమరీలా ఉండాలి కాబట్టి అన్నీ తీసుకుంటూ ఉన్నాం. ఇలాగా చాలా బాగుందండి. ఇదే మా క్యూట్ అండ్ స్వీట్ ఫ్యామిలీ. ఇంకా మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు కదా. చాలా బాగా టైం స్పెండ్ చేసామండి అందరం. చాలా సరదాగా అనిపించింది టూర్ అయితే. ఒక 3-4 డేస్ అయినా బాగా ఎంజాయ్ చేసాం ఈ 3 డేస్. ఇంకా వెహికల్ కూడా వచ్చేసిందండి. లగేజీలు మొత్తం ఎక్కిచ్చేసాము వెహికల్లో. ఇంకా స్టార్ట్ అవబోతూ ఉన్నాము. చూసారు కదా బుజ్జి కృష్ణయ్య ఇక్కడ ఎలా ఉందో విగ్రహం. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదండి 3 గోపురాల్లాగా. అటే టెంపుల్కి వెళ్ళడానికి దారి అయితే అటునుంచి అండి. మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉంది. నైటే దర్శనం చేసుకున్నాం కాబట్టి మార్నింగ్ ఏం దర్శనం చేసుకోలేదండి. నెక్స్ట్ అయితే మూకాంబిక అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. దారిలో ఇలా ఒకేసారి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తే బాగుంటుంది కదా, ఒకవేళ లేట్ అయినా చేసినా అని చెప్పి ఇంక ఇక్కడ ఒక హోటల్ కానొస్తే ఇంక అక్కడైతే ఆగామండి. ఇంకా పైన అయితే ఇంకా ప్రశాంతంగా కూర్చొని తినొచ్చని ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అందరం కూర్చొని ఇంకా ఆర్డర్ అయితే చెప్పుకున్నామండి. మమ్మీ అయితే దోశ చెప్పేశారు. నేనైతే చెప్పా కదా సేఫెస్ట్ ఆప్షన్ ఎక్కడికి పోయినా పూరియే. ఇంకా డాడీ అయితే వడ ఇడ్లీ ఏదో చెప్పారండి. ఇంకా చట్నీలు అయితే అస్సలు బాగలేవు, నీళ్ళ నీళ్ళగా అసలు బాగాలేవండి. ఇటు కర్ణాటక సైడ్ కదా, ఇంక ఇటు సైడ్ ఇలానే ఉంటాయి టిఫిన్స్ అన్ని. ఇంకా తప్పదు అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా అత్తయ్య వాళ్ళు ఇటు కూర్చున్నారు, మా పిన్ని వాళ్ళు ఇంకొక అత్తయ్య వాళ్ళు అక్కడ కూర్చున్నారు. ఇంకా అందరూ ఎవరికి కావాల్సిందో వాళ్ళు ఆర్డర్ చేసుకొని ఇంకా తినేసాము. ఇలా తిన్నాక డాడీ అయితే మా ఇద్దరి కోసం పైనాపిల్ జ్యూస్ అయితే ఆర్డర్ చేశాడండి. తనైతే కాఫీ తాగేశాడు. ఇంకా అందరం కలిసి ఇలా తిని తాగేశాక ఇంకా స్టార్ట్ అయిపోయాము మళ్ళీ నెక్స్ట్ వేరే టెంపుల్స్ దగ్గరికి కూడా, లేట్ అవ్వకూడదు కదా అని.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటు చూడు. ఎవరు చెప్పారు అట్లా?
నేను మిమ్మల్ని చూస్తుంటా.
నేను ప్రతి వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంటా కదండి. అది గుర్తుపెట్టుకున్నారు మా అత్త మనవాళ్ళు. అది గుర్తుపెట్టుకుని ఎంత క్యూట్గా చెప్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. వాళ్ళు చెప్పినందుకైనా ప్లీజ్ నా కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఎక్కడ చూసినా ఎక్కువ కొబ్బరి చెట్లే ఉన్నాయండి. ఇటు సైడ్ అంతా గ్రీనరీ ఎక్కువగా ఉంది కొంచెం, కాకపోతే కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపించాయి. ఇంకా స్టార్టింగ్ అయితే ఫస్ట్ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామండి. మూకాంబిక అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉన్నాయండి. ఇటు సైడే ఉన్నాయి, కర్ణాటక సైడే. నేను ఫస్ట్ టైం చూడడం ఇంత పెద్ద ఫ్యాన్స్. మన సైడ్ అయితే ఇంత పెద్దవి లేవు కదా, ఇక్కడే నేను చూస్తున్నాను. ఇటు సైడ్ అయితే టెంపుల్స్ కొంచెం చూడటానికి కొంచెం ఇల్లుల్లాగా అయితే ఉన్నాయండి. మోడల్ అలా ఉన్నాయి టెంపుల్స్ మొత్తం. మనకైతే గోపురాల్లా ఉంటాయి కదా, అలా లేదు. ఇటు సైడ్ పైన గోపురంలా కొంచెం కనిపిస్తుంది కానీ చూస్తున్నారు కదా మీరు, మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఆ రోజైతే జనాలు చాలా మంది ఉన్నారండి, ఎక్కువగా ఉన్నారు. మేము వెళ్ళిన టైంకి దర్శనం కూడా ఆపేశారు, అందుకని క్యూస్ మొత్తం ఇలా ఫుల్ అయిపోయినాయి. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో, చిన్నగా కదులుతూ ఉన్నాయి క్యూ అయితే. టెంపుల్ మొత్తం ఓవరాల్ వ్యూ అయితే ఇలా ఉందండి. మొత్తం ఒక చిన్న చిన్న ఇల్లుల్లాగా. ఇందాకైతే అటు సైడ్ నించున్నాం కదా, ఇప్పుడైతే ఇటు సైడ్కి అయితే వచ్చామండి. ఏం రాలేదు మేళాలు తెలుసు. ఇప్పుడే చూశారు కదా, అమ్మవారిని అయితే ఊరేగింపుగా తీసుకెళ్లారండి. నాతో పాటు మీరు చూడాలని నేనైతే మీకు చూపించేశాను అమ్మవారిని. ఇక్కడి నుంచే మీరు దర్శించేసుకోండి. ఇక్కడైతే ఏనుగు మీద అమ్మవారి విగ్రహాల్లాగా, ఎదురుగా కూడా అష్టలక్ష్ముల విగ్రహాల్లాగా చాలా బాగున్నాయండి చూడటానికి. టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంకా డైరెక్ట్గా మురుడేశ్వర్ అయితే వెళ్ళిపోయామండి.
ఎంత పెద్ద గోపురం ఉందో ఇక్కడ. ఆ గోపురం చూడటానికే నాకైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత పెద్దగా ఉందో. అటు ఇటు ఏనుగులు, స్టార్టింగ్లోనే శివ కుటుంబం, ఇంకా ఏది వెనకాల అయితే మొత్తం బీచ్. చాలా బాగుందండి వ్యూ. ఇంకా ముందుకెళ్ళే కొద్దీ మీకు వీడియో అయితే చాలా బాగుంటుంది, మీరు మిస్ కాకుండా చూడండి. లోపల అన్ని టెంపుల్స్ అన్నీ చాలా బాగుంది. 18th ఫ్లోర్కి లిఫ్ట్ కూడా ఉందండి. పైకి వెళ్ళి మనం వెనకాల ఒక పెద్ద శివయ్య విగ్రహం అయితే ఉంటుంది, అది మనం చూడొచ్చు. మనం మనీ పే చేస్తే ఇంకా 18th ఫ్లోర్లో అయితే మనల్ని వదిలిపెడతారు. మనం ఇంకా అక్కడే కొంచెం సేపు వ్యూ ఎంజాయ్ చేసి ఇంకా కిందకైతే వచ్చి వెనక టెంపుల్ ఉంటుందండి, దర్శనం చేసుకొని రావచ్చు శివయ్యని. ముందు ముందు మొత్తం చూపిస్తూ ఉంటాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. కనిపిస్తుంది కదా, అదే అండి శివయ్య విగ్రహం. లిఫ్ట్ ఎక్కడానికి కూడా చాలా పెద్ద క్యూ అయితే ఉందండి. మనం టికెట్ తీసుకోవాలి, 20యో 30యో అనుకుంటా పర్సన్కి. ఇంకా అది తీసుకొని ఇంకా ఎక్కేసాము మేము కూడా. 18th ఫ్లోర్లో అయితే డ్రాప్ చేస్తారు. మనం 17th floor, 18th floor ఆ రెండు చూసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా వ్యూ అయితే మొత్తం గ్రీనరీగా ఇల్లులు మొత్తం కనిపిస్తూ ఉంటాయండి. ఒక సైడ్ ఏమో సముద్రం, బోట్లు అన్నీ కనిపిస్తున్నాయి, కొండలు. చూడటానికి అయితే రియల్గా ఇంకా చాలా బాగుంది. ఇంకా చాలాసేపు అక్కడే ఉన్నాము. వెనక సైడ్కి వెళ్తే ఇంకా అక్కడైతే అటు సైడ్ నుంచి శివయ్య విగ్రహం అయితే కనిపిస్తూ ఉంటుందండి. టెంపుల్ వ్యూ మొత్తం కనిపిస్తూ ఉంది అటు సైడ్ మొత్తం చూస్తూ ఉండండి. నేను క్లియర్గా మొత్తం మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఈ బుడ్డపిల్లలు చూసారా, ఇద్దరు కలిసి ఇక్కడ చిన్న కిటికీలా ఉంటే అది ఎక్కి చూస్తూ ఉన్నారు. మొత్తం సముద్రం, బోట్లు అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా పిల్లలకి, అలాంటివి చాలా నచ్చుతూ ఉంటాయి కదా, అన్నీ చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదే అండి నేను చెప్పింది శివయ్య విగ్రహం, పెద్దది. మొత్తం ఇక్కడ పార్క్ లాగా శివయ్య విగ్రహం, నందీశ్వరుడు, పక్కనే టెంపుల్, వెనక బీచ్ వ్యూ చాలా బాగుంది చూడటానికి. ఇలా సముద్రం అన్ని.
ఇప్పుడే కిందకైతే దిగేసామండి. నేను ఇందాక పైనుంచి చూపించిన శివయ్య అయితే తనే. ఇంకా మొత్తం ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా శివయ్యని దర్శించుకుందాం అని చెప్పి ఇంకా దిగేసామండి, వెళ్తూ ఉన్నాము. మొత్తం టెంపుల్ మొత్తం మీకు క్లియర్గా మొత్తం ఒకసారి షేర్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి మిస్ అవ్వకుండా. ఈ టెంపుల్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇటు సైడే అండి టెంపుల్లోకి వెళ్ళడానికి దారి, శివయ్య టెంపుల్, లోపల అమ్మవారి టెంపుల్ అన్నీ ఉన్నాయండి. మీతో అన్నీ షేర్ చేస్తాను. అమ్మవారు అయితే చాలా చక్కగా ఉన్నారండి చూడటానికి. శివయ్య కూడా ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇప్పుడే శివయ్య దర్శనం కూడా అయిపోయిందండి. అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయండి గ్లాస్లో పెట్టి. ఇక్కడైతే అమ్మవారి గుడి అండి. ఇక్కడ రైట్లో కనిపిస్తుంది, లెఫ్ట్లో కనిపిస్తుంది ఏమో శివయ్య గుడి అండి. మొత్తం గోల్డ్ కలర్తో వచ్చి చాలా బాగుంది రియల్గా చూడటానికి. అమ్మవారిది బయటకే ఉందండి, శివయ్యది అయితే కొంచెం లోపలికి వెళ్ళాలి గుడి. ఇంక ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉంటే అవి కూడా చూసేసుకున్నాము. ఇంకా లోపల నుంచే ఇంక ఇటు సైడ్కి దారి ఉంటుందండి. వెనక్కి ఇక్కడ శివయ్య కనిపిస్తున్నాడు కదా, ఆ శివయ్య పైనుంచి మనం చూసామే ఆ శివయ్యే. ఇంక ఇక్కడైతే రావణాసురుడు వినాయకుడు మారువేషంలో వస్తే శివుణ్ణి ఇస్తున్నట్టుగా అలా విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడైతే రథము అన్నీ ఉన్నాయండి.
వెనక సూర్య భగవానుడు అన్నీ ఉన్నారు. పైకి కూడా ఇంకా గోపురాల్లాగా ఉంటే అవి కూడా చూద్దామని వెళ్తున్నాం. మనం పైనుంచి చూసిన పార్క్ మొత్తం ఇదే అండి. ఇలా మనం మెట్లెక్కి లెఫ్ట్ సైడ్లోకి అయితే వెళ్ళాక అక్కడ ఒక చిన్న గుహలాగా ఉంటుందండి. దానికి డోర్స్ అయితే వేసుంటారు. మనం దానికి కూడా టికెట్ అయితే తీసుకోవాలి. ఇలా గుహలోకి రాగానే ఇక్కడైతే చిన్న చిన్న శివయ్య విగ్రహాలన్నీ ఉంటాయండి. ఇప్పుడు మనం చూసిన మురుదేశ్వర్లో శివయ్య అయితే ఇలానే ఉంటారు గర్భగుడిలో. సేమ్ ఇక్కడ ఇంకా ధరేశ్వర్, మురుదేశ్వర్ ఇట్లా చాలా శివయ్య విగ్రహాలు అయితే చాలా ఉన్నాయండి. వీళ్ళు మొత్తం ఒక షార్ట్ అయితే తీశాను, మొత్తం క్లియర్గా చూపిస్తాను. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి. మొత్తం ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేనైతే పోస్ట్ చేయలేదు, షార్ట్లో అయితే పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. చాలా బాగున్నాయి. ఒక చిన్న స్టోరీ లాగా ఉంటుందండి. మొత్తం విగ్రహాలు వస్తూ ఉంటాయి. మొత్తం చాలా బాగుంది. ఇదైతే వర్తే టికెట్ తీసుకొని చూసిన దానికి. వినాయకుడు మారువేషంలో వస్తే రావణాసురుడు శివయ్యని వినాయకుడికి ఇచ్చినట్టు అది మొత్తం ఒక స్టోరీ ఉంటుంది కదా, అది మొత్తం కూడా ఇక్కడ క్లియర్గా మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారండి. రేపు మనం వెళ్ళబోయే గోకర్ణలో కూడా శివయ్య అయితే ఇలానే ఉంటారండి. ఇంక ఇప్పుడే దర్శనం అయిపోయి గుహ కూడా చూసేసుకున్నాం కదండి. ఇంకా మురుదేశ్వర్ నుంచి అయితే బయలుదేరే టైం అయితే వచ్చింది. అస్సలు వెళ్ళబుద్ధి కాలేదు. ఇంకా నైట్ టైం అయితే ఆ గోపురం లైటింగ్స్తో ఇంకా బాగుండేదేమో. ఇంకా నెక్స్ట్ గోకర్ణ అయితే వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుందని ఇంకా మొత్తం చూసుకొని ఇంకా బయలుదేరామండి. ఇలా స్టార్టింగ్లోనే మా బావ అయితే బోట్ షికార్ అయితే తీసుకొచ్చేసాడండి గోకర్ణలో. అందుకని చెప్పి అందరం ఇంకా వెళ్తూ ఉన్నాం. ఇప్పుడిప్పుడే సన్సెట్ అవుతూ ఉంది. వాతావరణం అయితే చాలా బాగుందండి. మొత్తం గ్రీనరీగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా అందరం కలిసి బోట్లోకి అయితే ఎక్కుతూ ఉన్నాము. బోట్ షికార్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. పొద్దు నుంచి తిరుగుతూ ఉన్నాం కదా, రిలాక్స్ అయిపోయాం. అలా బోట్లో కూర్చొని అందరం కలిసి అటు ఇటు బోటు కదులుతుంటే వేవీగా ఉన్నాయి. చూసారు కదా, వీడియోలో కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. వాటర్ అయితే ఇలా వేవ్స్ లాగా వస్తూ ఉంటే చాలా బాగుంది చూడటానికి. అందరూ అయితే చాలా రిలాక్స్ అయిపోయారండి, ప్రశాంతంగా చూస్తూ ఉన్నారు. బోటు కూడా బాగా డెకరేషన్ చేశారు మొత్తం చూడటానికి గ్రీనరీగా ఫ్లవర్స్ అన్ని బాగున్నాయి. ఇంకా పైన అయితే సన్సెట్ వ్యూ ఉందండి, చాలా బాగుంది. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ మీకు చూపిస్తూ ఉంటాను, క్లియర్గా చూస్తూ ఉండండి.
అందరం కలిసి సరదాగా నేచర్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూసారు కదా, మేమైతే పిల్లగాంగ్ అందరం కలిసి ఇలా చేతులు పెట్టి నీళ్ళతో బాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేసాం. నీళ్ళైతే ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటూ చాలా బాగా సరదాగా టైం అయితే స్పెండ్ చేసాము. చూసారు కదా, అటుపక్క మా చెల్లెలు, ఇటుపక్క నేను, మా పిన్ని, ఇంకా మా అత్త వాళ్ళ కోడలు అందరం అయితే నీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదండి, అక్కడే టీ స్టాల్ లాగా చిన్నగా పెట్టున్నారు. ఇలా కొంచెం దూరం వెళ్ళాక ఇంకా ప్రతి బోట్ అయితే అక్కడ ఆపుతూ ఉన్నారు. ఎవరన్నా టీ తాగే వాళ్ళు ఉన్నా, జ్యూసులు ఉన్నా ఏదైనా తాగొచ్చు అని ఇంకా ప్రతి బోట్ అయితే అక్కడికి తీసుకెళ్తూ ఉన్నారు. ఇంక ఇప్పుడు మమ్మల్ని కూడా అక్కడికి తీసుకెళ్లారండి. ఇంకా మా మామయ్య వాళ్ళందరూ టీలు అయితే తాగారు, ఇంకా మేమేం తాగలేదు. ఇంకా తాగాక మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసేసారు సరదాగా. చూసారు కదా, మా ఫ్యామిలీ మొత్తం మీకు హాయ్ అయితే చెప్పేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇంకా అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూసారు కదా ఎట్లా కూర్చున్నామో అందరము, ఇంకొకళ్ళ మీద ఒకళ్ళు నీళ్ళు చల్లుకుంటూ బాగా సరదాగా అయితే టైం స్పెండ్ చేసేసాము.
చూసారా, ఇందాక చెప్పా కదా నేను, మా పిన్ని అయితే నీళ్ళు ఇలా చల్లుతూ ఉంది నా మీద, మా చెల్లెల మీద. ఇలా ఒకరికొకరం చల్లుకుంటూ చాలా సరదాగా చాలా టైం అయితే స్పెండ్ చేసాం. మొత్తం ఒక గంట దాకా ఏమో తిరిగామండి మొత్తం ఈ బోట్లోనే. ఆ చివరి నుంచి చివరి దాకా అయితే బాగా ఎంజాయ్ చేసాం. తిప్పారు. ఒక కార్నర్ పాయింట్ దగ్గర కొంచెం సేపు అక్కడ ఆపేస్తారు. చూసారు కదా, ఎటు చూసినా మొత్తం గ్రీనరీనే. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈ ట్రిప్ మటుకు. గోకర్ణ అయితే మాకు చాలా బాగా నచ్చింది, ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. చూసారు కదా, పైన అప్పుడప్పుడే సన్సెట్ ఇలా నీళ్ళ మీద పడుతూ, అప్పుడప్పుడే చీకటి పడుతూ అందరం అయితే ఎంత బాగా ఎంజాయ్ చేసామో. నాకు ఇప్పుడు చూసినా కూడా అక్కడ ఉన్నట్టే ఫీలింగ్ వస్తూ ఉంది. చాలా బాగుంది ట్రిప్ అయితే మొత్తానికి, చాలా సరదాగా అనిపించింది. మా పక్కనే ఉండే బోట్లో అయితే ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే జరుగుతుందండి, ఒక ఫోటో షూట్ లాగా. ఇంకా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఒక కార్నర్ దగ్గర అయితే ఒక 10 మినిట్స్ ఆపేశారు. బాగా ఎంజాయ్ చేసేసాం. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా అందరం అయితే చిన్న పిల్లల్లాగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరం కలిసి నీళ్ళతో సరదాగా ఆడుకుంటూ, చూసారు కదా ఒక్కొక్కళ్ళ ఫేసుల్లో అయితే ఎంత ఆనందంగా ఉన్నారో. ఇంకా అందరం సరదాగా ఎంజాయ్ చేసి ఇంకా బయలుదేరిపోయామండి. గోకర్ణ అయితే వచ్చేసాం. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా ఒక సర్ప్రైజ్ అని. మా బావ అయితే మాకు తెలియకుండా ఇలా గోకర్ణలో ఒక రిసార్ట్ అయితే బుక్ చేసేసాడండి. పక్కనే సముద్రం, చాలా బాగుంది వ్యూ అయితే. ఇంక ఈ మొత్తం మనకే బుక్ చేసేసారండి. మళ్ళీ వేరే వాళ్ళు వస్తే అంత కంఫర్ట్గా ఉండదని చెప్పి మొత్తం ఉన్న రూమ్స్ మొత్తం మనకే బుక్ చేసేసాడు. బాగా ఎంజాయ్ చేసామండి. నైట్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. ఇలా పిల్లలకైతే ఇలా టెంట్ లాగా కూడా రెడీ చేయించేసాడు. పిల్లలైతే ఎంత సర్ప్రైజ్గా ఫీల్ అయిపోయారో. మొత్తం లోపల బెలూన్ డెకరేషన్ అయితే చేపించాడు. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. లోపల కూర్చొని చాలాసేపు అయితే టైం స్పెండ్ చేసి ఆడుకున్నారు సరదాగా పిల్లలు కూడా. ఇంకా మేము కూడా మొత్తం చూస్తూ ఉన్నాము. మార్నింగ్ టైం చూడాలండి, ఇంకా వ్యూ చాలా బాగుంది. ఇంకా అందరు రెడీలు అవుతూ ఉన్నారు. నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా డిన్నర్ ప్లాన్ కూడా చేశాడండి.
పక్కనే సముద్రం ఉంది కదా, సముద్రం ఒడ్డునైతే ఇలా బెంచెస్ లాగా వేపిచ్చి ఇంకా డిన్నర్ అయితే అక్కడే ప్లాన్ చేశాడు. ఒకదాని తర్వాత ఒకటైతే మాకు చాలా సర్ప్రైజ్లు అయితే ఇచ్చేశాడు. అందరికైతే చాలా బాగా నచ్చిందండి సర్ప్రైజ్లు అయితే. ప్రతి ఒక్కరు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదొక మెమరీలా ఉండిపోయింది ప్రతి ఒక్కరికి. కాకపోతే నైట్ టైం కాబట్టి మనకు సముద్రం అంతగా కనిపించలేదు, కానీ ఆ అలల సౌండ్ అవన్నీ వింటూ ఉంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అందరూ త్వర త్వరగా రెడీ అయిపోతూ ఉన్నారు. ఇంకా మేము అందరం రెడీ అయిపోయి ఇంకా డిన్నర్కి అయితే వెళ్ళిపోయామండి. సముద్రం పక్కనే ఇలా బెంచెస్ లాగా వేసి కూర్చున్నాం కదా. ఇలా ఫస్ట్ అయితే ఫ్రూట్ సలాడ్ ఇచ్చేసారు, తర్వాత స్టార్టర్స్, ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. అందరం పక్క పక్కనే వేసేసారు కదా, చూసారు కదా, ఇలా సరదాగా మాట్లాడుకుంటూ ఒక క్యాండిల్ లైట్ డిన్నర్ కాకుండా ఇలా లైట్లో అయితే సెటప్ చేసేసారండి. క్యాండిల్స్ అయితే గాలికి ఉండవు కదా. ఇంకా పక్కనే ఆ వేవ్ సౌండ్ వింటూ బాగా ఎంజాయ్ చేసాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరు కూడా చాలా బాగుంది అని చెప్పి మా భావన అయితే మెచ్చుకున్నారు, సర్ప్రైజ్ అందరికీ నచ్చిందని. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసాక తిన్నది మొత్తం బాగా అరిగిపోవాలి కదా, అందుకని ఇంకా నెక్స్ట్ అయితే డ్రింక్స్ కూడా తాగేసామండి. సోడాలు వాళ్ళే కలిపిచ్చేసారు, వేడి వేడిగా సర్వ్ చేశారు కదా, మొత్తం తిన్నాము. ఇంకా తినదరగాలి కాబట్టి సోడాలు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అవి కూడా తాగి కొంచెం సేపు మాట్లాడుకున్నాము సరదాగా. ఇంకా మాట్లాడుకోవడం అయిపోయాక ఇంకా వెళ్ళి పనుకున్నామండి. మార్నింగ్ వ్యూ అయితే క్రేజీగా ఉంది. మీరు తప్పకుండా రేపు వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.